M news కి స్వాగతం. ఉచితంగా అందిస్తున్న ఎంసెట్ కోచింగ్ ను సద్వినియోగం చేసుకుని మంచి ర్యాంకులు సాధించి ఫ్రీ సీట్లు తెచ్చుకోవాలని, తద్వారా తల్లిదండ్రులపై ఆర్థిక భారాన్ని తగ్గించాలని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ విద్యార్థులకు సూచించారు. పిఠాపురంలో వర్మాసు కావ్య ఫౌండేషన్ ఆధ్వర్యంలో శ్రీవత్సవాయి గిరీష్ వర్మ నేతృత్వంలో ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్న ఉచిత ఎంసెట్ కోచింగ్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే వర్మ హాజరై రిబ్బన్ కట్ చేసి కోచింగ్ సెంటర్ ను ప్రారంభించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మ విద్యార్థులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు మాగాపు దైవం, మోహన్, కృష్ణవేణి, సురేష్, స్వరూప, శ్రీనివాసరెడ్డి, సత్యశ్రీ, రమేష్, నాగేశ్వరరావు, వేణుగోపాల్, మాగాపు సురేష్, సుంకర అనిల్ చౌదరి తదితరులు పాల్గొన్నారు.
ఖర్చు అవుతే మళ్ళీ రెన్యువల్ చేయించి మొత్తం ఫోటో పడుతుందా?
ఓకేనమ్మా, మీరు అందరూ
వాళ్ళ యొక్క కోరికలు వదులుకుని ఏదైనా సపోజ్ మీ అమ్మగారు చీర కొనుక్కోవాలి, గబుక్కుని కూతురు జ్ఞాపకం వస్తుంది, పిల్ల ఫీజు కట్టాలి కదా నాకు ఇప్పుడు వదిలేను. అదే నాన్నగారు ఏదైనా అది కొనాలనుకోండి, కొడుకు ఫీజు కట్టాలి కదా తర్వాత కొనుక్కుందాం. ఇవన్నీ మీకు తెలియవు. వాళ్ళు కడుపులో ఇబ్బంది పెట్టుకుని మిమ్మల్ని చదివిస్తూ ఉంటారు. ముఖ్యంగా అవసరానికి సెల్ ఫోన్ వాడితే మీరందరూ మంచి పొజిషన్లో ఉంటారు. అవసరానికి మించి సెల్ ఫోన్ వాడితే, నేను వాట్సాప్ చూడను, నేను ఎప్పుడన్నా బోర్ గంట చూస్తాను. ఎప్పుడు నాకు నెల క్రితం వాట్సాప్ ఎవడో పెడతాడు కదా నాకు అప్రిషియేట్ చేసి, ఆ నెల తర్వాత thank you అనుకో. నేను ఫోన్ ఏదైనా ఎమర్జెన్సీ నాకు అవసరం కాబట్టి అవుట్ గోయింగ్ ఇన్కమింగ్ రెండే వాడతాను. వాట్సాప్లో ఎప్పుడో బాగా బాగా నాకు ఖాళీ ఉంటే నెలకు పదిహేను రోజులకు నేను చూస్తాను. చేత ఏంటంటే చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయడం, మన ఇంట్లో పరిస్థితులు అదేం నేను విమర్శించట్లేదు. ప్రతి ఒక్కరి ఇంట్లోనే పరిస్థితులు ఉంటాయి. కోటీశ్వరుడి ఇంట్లోనే ఇబ్బందులు ఉంటాయి, లేని వాళ్ళ ఇంట్లోనే ఇబ్బందులు ఉంటాయి. కానీ మనల్ని చదివించడానికి వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో మనం ఆలోచన చేసుకుంటే మన మైండ్ సెట్ చదవాలన్న ఒక ఆలోచనకి ఫిక్స్ అవుతుంది. మనం ఏదోలా ఇస్తున్నారులే పరిస్థితులు తెలుసుకోకుండా డబ్బు అడగడం కూడా తెలుసుకోవాలి. మీకు నిజంగా పేరెంట్స్ ఇబ్బందులు డైరెక్ట్ మీకు ఎందుకు చెప్పరు? అది మానసికంగా మీ చదువు మీద ఒత్తిడి పడుతుంది అని చెప్పి చెప్పరు. సాధ్యమైనంత వరకు వాళ్ళు అప్పు చేసో కష్టపడో మిమ్మల్ని తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అంచేత మీరు దయచేసి మన పిఠాపురం పిల్లలు కాబట్టి నేను ఎంసెట్ పెడుతున్నాను. నేను బయట వాళ్ళు అడిగినా సరే ఎవరికి కూడా నేను కోచింగ్ అలౌ చేయలేదు.
దీన్ని ఏదో సరదాగా టైం పాస్కి వచ్చినట్టు కాదు. ఇందులో మీకు గ్రేడ్స్ వచ్చినాయి అనుకోండి, మాకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ చేయాలనిపిస్తుంది. రాలేదనుకోండి మనీ వేస్ట్ అనిపిస్తుంది అనిపిస్తుంది. డబ్బు రూపాయి ఖర్చు పెడితే దాని యొక్క విలువ ఉండాలి, దానివల్ల లాభం రావాలి. దానివల్ల లాభం ఏంటి? మీకు ర్యాంక్స్ రావాలి. ఆ ర్యాంక్స్ వచ్చినాయంటే మేము ఇంకా కసిగా పనిచేస్తాం, ఇంకా ర్యాంకులు వచ్చినాయంటే ఇంకా పెంచుతాం. అంచేత దయచేసి మీరు అందరూ కూడా ఈ విధంగా ఆలోచిస్తారని మీ అందరినీ కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.